హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇలాంటి బ్లౌజుకి నెక్ అనేది బ్రాడ్గా పెట్టుకుంటేనే బాగుంటుంది, కానీ కస్టమర్ వాళ్ళకి నచ్చినట్టు పెట్టమన్నారు కాబట్టి పెట్టాను. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. నాకు వేస్ట్ క్లాత్ అనేది సేమ్ కలరే తీసుకున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి. మీ దగ్గర లేకపోతే వేరే కలర్ క్లాత్ తీసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా, ఈసారి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్, ఆ పైన మనం ఇలాగ వేరే వేస్ట్ క్లాత్ తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ డాట్ షోల్డర్కి తినగా వేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గరికి క్రాస్గా తీసేసుకుంటే మీకు షేప్ అనేది బాగా నిలబడుతుంది అనమాట. షేప్ మనకి మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి వెళ్ళాలి. చూడండి మళ్ళీ చూపిస్తాను. ఇలా షేప్ పట్టేసుకుని ఇలాగా క్రాస్గా వెళ్ళాలి, మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గరికి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసేయండి. మనం ఎలాగైతే జాయిన్ చేసామో అలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట ఇది. ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇంకోటి కూడా అంతే, రెండోది కూడా సేమ్ అలాగే. నెక్స్ట్ వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేసుకున్నానో అలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అంతే, అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి. ఫస్ట్ వచ్చేసి నేను కాజాపట్టి తీసుకుంటున్నాను. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి ఎక్కువ తక్కువ వచ్చిందో. కరెక్ట్గా వచ్చేసింది అనుకోండి. ఇప్పుడు 1.5 ఇంచుతోటి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి తీసుకోవాలి. 1.5 ఇంచుతోటి పైనుంచి కుట్టాలి. ఇంకో టాప్ స్టిచ్ వేసుకుని ఎండింగ్లో ఒక ఫోల్డింగ్ చేసేయండి. తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మీకు ఉక్సు పట్టి రెడీ అయిపోతుంది. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోండి ఎక్కువ తక్కువ ఏమన్నా వచ్చిందా అని. ఒక పోగు ఎక్కువ వచ్చినా కూడా కట్ చేసుకోవాలండి, లేకపోతే మనకి సరిగ్గా రాదు. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ నేను ఆల్రెడీ కట్ చేసేసుకుని పెట్టుకున్నానండి. సో మిడిల్లో ఇలాగా పెట్టేసుకుని చూడండి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లాస్ట్లో చెప్తాను ఈ కట్ వర్క్ అనేది నేను ఎలాగిచ్చాను ఏంటనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ నుంచి సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే, ఇంకేమీ లేదు. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఆ క్యాన్వాస్ పక్కనే కుడుతున్నాను, ఓకేనా? చూడండి, అయిపోయిన తర్వాత కొంచెం ఇలాగ దగ్గరలో కట్ చేసుకుని ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే చోట నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం ఇది సెన్సిటివ్గా కుట్టే బ్లౌజ్ అనమాట, దాని తగ్గట్టే మనీ కూడా తీసుకోవాలి. టైం టేకింగ్, ఇదంతా కూడా టైం టేకింగ్ అండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగే కట్ చేస్తున్నాను. మన కుట్టు అనేది కట్ అవ్వకూడదు అనమాట, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి స్లోగా. అంటే నేను ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీరు అలా ఉంది, కానీ నేను కొంచెం స్లోగానే చేస్తాను ఇలాంటివి. ఐరన్ చేసేసుకోండి. తర్వాత నీట్గా మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ని జాయిన్ చేసుకుని ఏమైనా క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఇలా అనాలన్నమాట, అక్కడ సెట్ అయిపోతుంది. ఇలా ఇలా అంటే చూడండి, ఇలా అలా అంటే నీట్గా సెట్ అయిపోతుంది. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలని జాయిన్ చేసుకోండి. ఐరన్ కూడా చేసేసాను. ఇలా నీట్గా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుందాం లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత. ఇలా మొత్తం కూడా ఈ క్యాన్వాస్ని ఎలా కట్ చేసి చెప్తానండి, లాస్ట్ చెప్తాను మీకు. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, డాట్స్ ఇచ్చేసేయండి. ఇలా డాట్స్ కూడా ఇచ్చేసుకోవాలన్నమాట. ఇక్కడ డాట్స్ పెట్టేసేయండి, కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని డాట్స్ వేసేసుకోండి ఇలా స్ట్రైట్గా. అయిపోయింది. ఇప్పుడు మనం నెట్ అయితే నాకు మా ఇంటి దగ్గర పావు మీటర్లు అలా ఇవ్వరండి, హాఫ్ మీటర్ తీసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేయాలి. సన్నగా వేసామనుకోండి పలచగుండడం వల్ల చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. డబుల్ ఫోల్డింగ్ చేయాలి. హైట్ ఎంత ఉండాలంటే నెక్ కన్నా ఎక్కువ ఉండాలి. మళ్ళీ నెక్ అంత పెట్టామనుకోండి ఖర్చులు ఉండవు, నెక్ కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. నాకైతే పావు మీటర్ పట్టిందండి. ఇలా 4 ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. నెక్ విడత వచ్చేసి 3.5, ఎక్స్ట్రా 2 ఇంచులు తీసుకున్నాను. డౌన్ వచ్చేసి కూడా 3.5 తీసుకున్నాను. ఓకేనా? నెక్ 3.5 నుంచి 3.25 అలా తీసుకోవచ్చు. డౌన్ వచ్చేసి 3.5 తీసుకున్నాను.
అయిపోయింది కదా. ఇప్పుడు తిప్పేసుకోవాలి. నేను డబుల్ ఫోల్డింగ్ చేశాను కాబట్టి 2 లేయర్స్ వస్తాయి. తిప్పేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది, లేకపోతే చిరిగిపోతుంది. మీరు పట్టీలాగా అతుక్కోవాలి అనుకుంటే అతుక్కోవచ్చు, కానీ బాగా ఎక్కువ పట్టి అనేది కనిపిస్తుంది అనమాట. ఇలాగైతే బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. నెక్ వచ్చేసి 3.5 3.25, డౌన్ వచ్చేసి 3.5, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు జాయిన్ చేసిన తర్వాత పిన్స్ పెట్టేసుకుని కట్ వర్క్ పైన కుట్టుకుంటూ రావాలి. ఇది అయిపోయింది కదా. పిన్ పెట్టేసుకోండి జరగకుండా ఉండటానికి. ఇలాగా ఇప్పుడు కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను ఇక్కడ ఒక పిన్ పెట్టేశాను జరగకుండా. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో అలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా, ఓకేనా. ఇదంతా కూడా అందుకని పిన్స్ పెట్టుకోవాలి ఎక్కడికక్కడ. ముందే ఐరన్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. బౌ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇక్కడ హెమ్మింగ్ చేసేసుకోండి. చూడండి ఇక్కడ కట్ చేసాను. ఇక్కడ ఏంటంటే పిన్స్ తీసేసుకుని మీరు ఇక్కడ లైట్గా హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలాగా నేనైతే ఫోల్డింగ్ చేస్తాను ఫస్ట్ అయితేని. ఫోల్డింగ్ చేసిన తర్వాత హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, హెమ్మింగ్ చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది కదా, అందుకుని. అయిపోయింది. పైన ఒక బొవ్వ ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకో కావాలంటే పోట్లీ బటన్స్ పెట్టుకుంటారో ఇలాంటి బటన్స్ పెట్టుకుంటే పోట్లీ బటన్స్ రావలేండి, బటన్స్ ఏదో ఒకటి మీ ఇష్టం అనమాట. ఇప్పుడు నేను ఒక దాని మీద ఒకటి పెట్టేసుకునేలాగా ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది, నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా ఇక ఫ్యాబ్రిక్ తక్కువ వచ్చిందని. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి తిప్పేసుకుంటే సరిపోతుందండి హ్యాండ్ని, ఓకేనా. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి తిప్పేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఓపెన్ చేసేసుకుని తిప్పేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయింది. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ పెట్టేసుకుని ఇక్కడ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ లైనింగ్ని జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చూడండి ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా మనం మెడకి అంటే నెక్కి మనం పైపింగ్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలాగ ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఏమైనా కొంచెం ఎక్కువ ఉంటే క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు బాగుంటాయి. నడుముకి మనం పట్టి అతుకోవాలి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలంటాను కదా, సో నాకు కొంచెం తక్కువ వచ్చింది, జాయింట్లు వేశాను. ఇలా పైనుంచి పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చిన్న మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చే మనకి చిన్న డాట్ లాగా ఇచ్చేసేయండి, చిన్న ఫ్రిల్లు. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయింది. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు మనకి ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి లైట్ గోల్డ్ కలర్ వచ్చిందండి జరీ అనేది. అందుకు నేను పైపింగ్ కోసం లైట్ గోల్డ్ కలర్ క్లాత్ని, టిష్యూ క్లాత్ని తీసుకున్నాను. మనం నార్మల్గా పైపింగ్ ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. చాలా వీడియోస్లో చెప్పాను కదా పైపింగ్ ఎలా వేసుకోవాలో. 12 నెంబర్ థ్రెడ్తో అయితే మనకి ఫినిషింగ్ అంతా నీట్గా వస్తుంది అనమాట. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలా వేసుకుని చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ రెండోది కూడా అంతే. ఈ రెండో సైడ్ కూడా మనం ఇలా కొంచెం లోపలికి పడింది, ఫినిషింగ్ నీట్గా ఉండాలన్నమాట. కొంచెం పక్కకు పడింది అందుకని తీసేస్తున్నాను. ఎప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండేలా చూసుకోండి. ఇలాగా కొంచెము థ్రెడ్ మీద పడింది అనమాట. ఎప్పటికప్పుడు అలా నీట్గా చేసుకుంటేనే చాలామంది అడుగుతున్నారు ఫినిషింగ్ నీట్గా రావట్లేదని. తప్పు జరిగినప్పుడు వెనక్కి వెళ్ళాలండి. మనకి తొందరలో కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతాం కదా, అలా అని చెప్పేసి వదిలేయకూడదు అనమాట. అలా అదే అలవాటు అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో నెక్ కూడా అలాగే స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా రౌండ్ తిరిగే చోట నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి, సరిపోతుంది. చూడండి ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ నీట్గా చేసేసుకుంటామే. ఇక్కడ నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా చేసేస్తున్నాను స్టిచ్. ఇప్పుడు వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే, ఇలా జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుంటే మనకి ఓవర్లాక్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ వేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది సైడ్కి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగా చూసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇంకో సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసుకోండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇంకొకటి కూడా అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేయండి. అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ అనమాట. అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేద్దాం. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి సైడ్ జాయిన్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగ నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత ఇంకో స్టిచ్, ఎడ్జ్కి ఇంకో స్టిచ్, అలా ఉంటుంది. అర్థమైందా? చూడండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇంకొక స్టిచ్ వేయండి ఇలాగా.
అయిపోయింది చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ కట్ వర్క్ ఎలా కట్ చేసాను ఏంటనేది స్పెషల్గా ఒక వీడియో రూపంలో చూపిస్తాను. దానికి ఒక 5 minutes 7 minutes ఉంది. మళ్ళీ ఇది ఇప్పటికే 16 minutes అయిపోయిందని చెప్పేసి నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలా చేసో చూసారు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా కుట్టుకున్నారంటే ఇంతే నీట్గా వస్తుంది. Thank you.